సభాధ్యక్షులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మాజీ మంత్రివర్యులు, స్థానిక మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి వనపర్తి నియోజకవర్గానికి వచ్చిన పార్టీ సమన్వయకర్త శ్రీ బైకాని శ్రీనివాస్ యాదవ్ గారికి, మరి మిగతా సీనియర్ నాయకులకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, మాజీ సర్పంచ్లకు, మరి మీడియా మిత్రులకు, ఈరోజు పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి విలువైన సందేశాన్ని విని మే పదమూడవ తారీఖు నాడు కారు గుర్తుకే ఓటేసి మనందరి బిడ్డల భవిష్యత్తు, మనందరి భవిష్యత్తును తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకొని ఎర్రటి ఎండను కూడా కాదని ఉపాధి హామీ కూలీ పనికి సమయమైతున్నా ఈ విలువైన మాటలు విని మరి పనికి పోవడానికి ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వక పాదాభివందనాలు. మిత్రులారా, ఇంతకుముందు పెద్దలు నిరంజన్ రెడ్డి గారు చాలా చక్కగా మనము ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ చేతిలో మోసపోయినాం, నాలుగు నెలల్లోనే నయవంచనకు గురైనాం, ఎంత గొప్ప పరిపాలనా దక్షత ఉన్న మహానాయకులు పెద్దలు కేసీఆర్ గారిని కానీ లేకపోతే సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారిని దూరం చేసుకున్నాం అన్న బాధ ప్రతి ఒక్కరి మనసుల గుండెల్లో కెలుకుతా ఉన్నది. నేను గత ముప్పై నలభై రోజులుగా ఈ పార్లమెంటు నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నాను. ఏడవలేరు, కానీ గుండెల నిండా కన్నీరే ఉన్నది ప్రజల గుండెల్లో. మరి అలాంటి పరిస్థితి నుంచి బయటపడాలంటే ఈ భారత రాజ్యాంగం మనకు ఒక సువర్ణ అవకాశం ఇచ్చింది. మే పదమూడవ తారీఖు నాడు మళ్ళీ ఢిల్లీలో మన గొంతుకగా ఉండబోతున్న మన అభ్యర్థులకు ఒక మళ్ళీ గెలిపించుకోవడం కోసం మనకు ఒక చక్కటి అవకాశం వచ్చింది. దాన్ని జాగ్రత్తగా ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా, ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా, బెదిరింపులకు లోను కాకుండా ఒక చల్లటి మనసుతోని ప్రశాంతంగా ఆలోచించి ఆ రోజు మొదటి గంటలోనే ఎర్రటి ఎండ ఉన్నా, వాన వచ్చినా, సుడిగాలి వచ్చినా, దుమ్మురేగినా, ఏమైనా కూడా మొదటి గంటలోనే అందరు పోయి కారు గుర్తుకు ఓటేస్తేనే మన జీవితాలు బాగుపడతాయి. మిత్రులారా, మరి పెద్దలు గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారికి వారును వారు నన్ను ఈ ప్రాంతం మట్టి బిడ్డనైన నన్ను మరి సెలెక్ట్ చేసి ఈ ప్రాంతంలో ఈ ప్రాంత ప్రజల గొంతుకగా ఢిల్లీలో ఉండాలని నన్ను ఎంపిక చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇక అసలు విషయానికి వస్తే మరి ప్రవీణ్ కుమార్ అనే నన్ను ఎందుకు ఢిల్లీకి పంపించాలి పార్లమెంట్ అభ్యర్థిగా, అది మాత్రమే నేను రెండు నిమిషాలు చెప్పి ముగిస్తాను. మరి ఈ ప్రవీణ్ కుమార్ ఎవరు? ఈ ప్రవీణ్ కుమార్ పక్కనే ఉండే కృష్ణా తుంగభద్ర నదుల మధ్యలో ఉన్న ఒక గడ్డ, నడిగడ్డ, జోగులాంబ గద్వాల జిల్లాలో అలంపూరు ప్రాంతంలో మరి జన్మించిండు. ప్రవీణ్ కుమార్ తాత ముత్తాతలు ఏం చేసేవాళ్ళు? ప్రవీణ్ కుమార్ తాత ముత్తాతలు మరి కూలీలుగా పనిచేసేవాళ్ళు, భూస్వాముల ఇళ్లలో గాసం ఉండేవాళ్ళు. సో అలాంటి పరిస్థితి నుంచి ప్రవీణ్ కుమార్ అమ్మ ఒక చిన్న అమ్మాయిని ఒక ఇద్దరు టీచర్లు చదివిస్తే ఆమె బడికి పోయి ఒక చిన్న టీచర్ అయింది. ఇంతకుముందే మేము వస్తుంటే కేజీబీవి పాఠశాల టీచర్ ఒక ఆమె కలిసింది. ఆమె పెద్దలు నిరంజన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపింది. మీరు లేకపోతే ఆ స్కూల్ లేదు, మీరు లేకపోతే మరి అక్కడ టీచర్లు లేరు, మరి ముఖ్యంగా మీరు లేకపోతే అక్కడ విద్యార్థులు లేరు అని చెప్పింది. అలాంటి పాఠశాలలోనే మా అమ్మగారు చదివారు. అక్కడ ఆమె చదివిన తర్వాత టీచర్ ఉద్యోగం వచ్చిన తర్వాత మళ్ళీ నేను పనిచేసిన టీచర్ కన్నా ఇంకా పెద్ద పని చేయాలని చెప్పేసి మా అమ్మగారు కలలు కానీ మరొకసారి మమ్మల్ని బాగా చదివించి హాస్టల్లో పెట్టి చదివిస్తే, ప్రభుత్వ హాస్టల్లో పెట్టి చదివిస్తే అక్కడి నుంచి మరి నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్గా అయినా, మా తమ్ముడు ఒక ప్రొఫెసర్ అయిండు, మా చెల్లెలు ఒక డాక్టర్ అయింది. ఇవాళ పొద్దున బండరావి పాకలో పోయినాం మేము. బండరావి పాకలో పోతే కూరాకుల కృష్ణ అని ఇదే చెరువులో చేపలు పట్టుకుని బతికే వ్యక్తి ఇక్కడ ఇల్లు సగం కట్టుకొని వదిలేసి డబ్బులు లేక మళ్ళీ పాత బండరాయి పాకల్లోనే ఆ ఇరవై పాడుబడ్డ ఇళ్ళ మధ్యలోనే నివాసం ఉంటున్న వ్యక్తి. కుండలు చేసుకునే ఒక చెల్లెలు కలిసింది. అయ్యా మాకు ఇల్లు లేదు, అందుకొరకే ఇక్కడ వేరే వాళ్ళ గృహప్రవేశానికి వచ్చిన ఉండేది మాత్రం పాత బండరాయి పాకల్లోనే, ఆ సగం ఇల్లు కూలిపోయిన దాని మధ్యనే ఉంటా అని చెప్తున్నారు. చాలా మంది పేదలు మేము ఇక్కడికి వస్తుంటే, రేవెల్లికి వస్తుంటే నెత్తిన తట్ట పెట్టుకొని, దాంట్లో పార పెట్టుకొని, సలిక పెట్టుకొని, మరి నీళ్ళ బాటిళ్ళు సద్దులు కట్టుకొని పోతా ఉన్నారు. ఇప్పుడు అమ్మలు కూడా చాలా మంది పోవడానికి సిద్ధంగా ఉన్నారు. నేను ఒక్కసారి ఆలోచించిన, ఎన్ని సంవత్సరాలని వాళ్ళ అమ్మమ్మలు అదే పని చేసిరి, వాళ్ళ అమ్మలు అదే పని చేసిరి, వాళ్ళు కూడా అదే పని చేస్తున్నారు. రేపు వాళ్ళ పిల్లలు కూడా ఆ పని చేయకూడదంటే మనం ఏమైనా చెయ్యాలి అని చెప్పి నేను ఆ రోజు నా పోలీసు ఉద్యోగాన్ని పక్కకు పెట్టి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో గురుకుల పాఠశాలల్లో సెక్రటరీగా వచ్చిన మిత్రులారా. అందులో నుంచి పుట్టిందే ఒక అమ్మాయి రాణి. రాణి తల్లిదండ్రులు కళ్ళు గీత కార్మికులు, మహబూబ్ నగర్ జిల్లాలో చదువుతారు. సో మహబూబ్ నగర్ జిల్లాలో పనిచేస్తారు. ఆ అమ్మాయిని ఇంజనీరింగ్లో పంపించడం కోసం డబ్బు లేక పన్నెండవ తరగతి తర్వాత పెళ్లి చేస్తామంటే ఆ తల్లిదండ్రులను కాంటాక్ట్ చేసి మేము పిల్లల మర్రిలో ఉండే డిగ్రీ కళాశాలలో ఆ అమ్మాయిని చదివిస్తే ఈ రోజు ఆ అమ్మాయి నెలకు సంవత్సరానికి సంవత్సరానికి ముప్పై మూడు లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు.
ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, సంవత్సరానికి ముప్పై మూడు లక్షల అమ్మాయి తల్లిదండ్రులు ఏం చేసేవాళ్ళు? రైతు కూలీలు, గీత కార్మికులు. అలాంటి పరిస్థితిలో నుంచి ఈరోజు ఆ అమ్మాయి ఇక్కడ ఉద్యోగం చేస్తా ఉన్నది. ఇంకొక విద్యార్థి ప్రశాంత్. ఆ ప్రశాంత్ అనే సమాలీల బిడ్డ ఈరోజు పసిఫిక్ మహాసముద్రంలో పెద్ద పెద్ద నౌకలను నడుపుతా ఉన్నాడు. ఆ పిల్లగాడు నెలకు కనీసం అంటే మూడు లక్షల రూపాయల జీతం తీసుకుంటున్నాడు, రైతు కూలీ బిడ్డలు. నిన్న కాక మొన్న కలెక్టర్ల కలెక్టర్ల ఫలితాలు వచ్చినాయి, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల ఫలితాలు వచ్చినాయి. అందులో తరుణ్ అని వికారాబాద్ జిల్లాకు చెందిన ఒక విద్యార్థి, నేను ప్రవీణ్ కుమార్ చేయబట్టే ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ అయిన మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా కూలీలని చెప్తా ఉన్నారు. మీరు చూడండి మిత్రులారా, ఇలాంటి బిడ్డల జీవితాలు మార్చడం కోసం, ఇలాంటి కుటుంబాల జీవితాలు మార్చడం కోసం, రైతు కూలీల జీవితాలు మార్చడం కోసం, రైతన్నల జీవితాలు, వాళ్ళ ఇళ్లల్లో ఉండే బిడ్డలు మళ్ళీ ఆ కష్టము, ఆ అనిశ్చితి, ఆ ఆవేదన, కన్నీళ్లు ఉండకూడదంటే మళ్ళీ వాళ్ళు కూడా ఏదైనా ఉద్యోగం చేసి, పెద్ద ఉద్యోగం చేసి విదేశాలకు పోయి చాలా గొప్పగా బతికే అవకాశం రావాలంటే తప్పకుండా మన ప్రాంతానికి ఢిల్లీలో ఒక ప్రతినిధి కావాలి. మనకు రావాల్సిన డబ్బులు ఢిల్లీలో ఆరు లక్షల నుంచి ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటుంది. అందులో నుంచి telangana వాటాలను ముక్కు పిండి తీసుకురావాల్సిన వ్యక్తులు అక్కడ కూర్చోవాలి తప్ప మన పోతుగంటి రాములు, ఆయన పేరు విన్నారు ఎప్పుడైనా మీరు? విన్నరా? విన్నరా? అమ్మ రాములు అని ఒక ఆయన పేరు విన్నారా ఎప్పుడన్నా? మన ఎంపీ అభ్యర్థులు అది. ఆయన రెండు వందల ఇరవై రెండు రోజులు పార్లమెంటుకు పోతే కేవలం ఆరు నిమిషాలు మాట్లాడిండు. కేవలం ఆరు నిమిషాలు, అది కూడా చదువుకుంటా మాట్లాడిండు ఆయన, చూసి చదువుకుంటా మాట్లాడిండు. ఆరు నిమిషాలు మాట్లాడిండు. మీరందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల ఓట్ల మెజారిటీ ఇచ్చి పంపించిండు ఆయన. మీకోసం గొప్పగా పనిచేసిన సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారిని ఏమో ఓడగొట్టిండు. అంటే నేను ఏమంటున్నా అంటే ఈ విధమైన భ్రాంతికి లోనై, స్వల్ప ఆవేశాలకు లోనై, క్షణికావేశాలకు లోనై, మాయలకు లోనై మన జీవితాలను బాగు చేసే వ్యక్తులను మనం దూరం చేసుకుంటున్నాం. ఈరోజు మల్లు రవి, మల్లు రవి ఎవరైనా ఎక్కడో ఖమ్మంలో పుట్టిండు, ఇక్కడికి ఎందుకు వచ్చిండు? మల్లు అనంతరాములు, మల్లు రవి వీళ్ళందరికీ ఇక్కడ ఏం పని? నాగర్ కర్నూలు జిల్లా మీద ఏం ప్రేమ ఉంటుంది వాళ్ళకు? ఢిల్లీలో పోయి మా నాగర్ కర్నూలు, మా రేవెల్లికి ఇది కావాలి, మా బండరావి ఇది బండరావి పక్కలకి ఇది కావాలి, గుడిపల్లెలో ఇది కావాలి, లేకపోతే మా చెరువుల్లో చేపలు పట్టి మా ముదిరాజు బిడ్డలకి ఇది కావాలి అని చెప్పి అడగగలడు ఆయన? ఈయనకు అసలు ఈ ప్రాంతం మీద అవగాహన ఉండదా? ఈయనకు తెలిసిందంతా కూడా రేవంత్ రెడ్డికి డబ్బుల మూటలు మోయడమే, అంతకు మించి ఇంకొక పని తెలియదు ఆయన.
ఇక్కడ దోపిడీ చేసి అక్కడికి డబ్బుల మూటలు మోసి ఇక్కడ ముఠాకు తగాదాలు పెట్టించి ఇలా కాంగ్రెస్ వెళ్ళే వద్దురా బాబు రవి, నువ్వు మల్లు రవి, నువ్వు వెనక్కి మళ్ళీ పోనంటున్నారు.
నువ్వు ముళ్ళు రవి.
నువ్వు ముళ్ళు రవి అంటున్నారు. మల్లు రవి, ముళ్ళు రవి, మల్లు వెనక్కి మల్లు అని అంటున్నారు. ఆయన కూడా సిగ్గు లేకుండా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి దూరమై సడన్ గా ప్రత్యక్షమైండు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో. ఆయన ఏమన్నా చేశాడా? పోతుగంటి రాములు వాళ్ళ అబ్బాయిని మీరంతా ఓటేసి బీఆర్ఎస్ అభ్యర్థిగా ఆయనను గెలిపిస్తే ఆయన పోయి బీజేపీలో జాయిన్ అయ్యండి. ఇక బీజేపీ సోది కూడా వినాలి మీరు కొంచెం. బీజేపీ మళ్ళీ చెప్తున్నాను, బీజేపీకి ఒక్క ఓటేసినా మన బొందను మనం దొవ్వుకున్నట్టే. నేను ఇరవై ఆరు సంవత్సరాల పోలీసు ఉద్యోగంలో రాజకీయ నాయకులను, రాజకీయ పార్టీలను చాలా దగ్గరగా చూసిన వ్యక్తిగా నేను చెప్తున్నా, బీజేపీ అంత ప్రమాదకార పార్టీ ఇంకొకటి లేదు. వాళ్లకు ఓటేస్తే మన బొంద మనం దోకున్నట్టే. నరేంద్ర మోడీ, అమిత్ షాలు వీళ్ళందరూ కూడా ఏమంటున్నారు, బీజేపీకి ఓటేయండి, నాలుగు వందల సీట్లు ఇవ్వండి, భరత్ ప్రసాద్ ను గెలిపియండి, మేము రాజ్యాంగాన్ని మారుస్తాము అంటున్నాడు. అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారు కదా, ఆయన చేతిలో ఒక ఎడమ చేతిలో ఒక బుక్ ఉన్నది. ఆ బుక్కును తీసేస్తాం, దాన్ని కాలబెడతాం, దాని స్థానంలో వేరే బుక్ తీసుకొస్తాం. ఆ బుక్ పోతే మనకు వచ్చే నష్టం ఏందయ్యా అంటే మన బిడ్డలకు ఉద్యోగాలు రావు, పేద వర్గాలకు రిజర్వేషన్లు ఉండవు, బీసీల వర్గాలకు రిజర్వేషన్లు ఉండవు, ఎస్సీలకు రిజర్వేషన్లు ఉండవు, ఎస్టీలకు రిజర్వేషన్లు ఉండవు, మైనారిటీలకు ముస్లింలకు ఓటు హక్కులు ఉండవు, వాళ్ళకు రిజర్వేషన్లు ఉండవు, అగ్రవర్ణాల్లో ఉండే పేదలకు కూడా రిజర్వేషన్లు ఉండవు. సంపద అంతా కూడా అంబానీ దగ్గర, అదానీ దగ్గర పెట్టే ఒక కుట్ర ఈ దొంగలు చేస్తా ఉన్నారు. రేపు మన బిడ్డలు మళ్ళీ నిన్న రాత్రి మేము మొన్న రాత్రి నాగర్ కర్నూలుకు వస్తే రాత్రి పదకొండు గంటలకు వందల మంది ఆటో డ్రైవర్లు నా దగ్గరకు వచ్చిండ్రు. సార్, ఉరి కంబం తప్ప ఇంకొక మార్గం లేదు మాకు ఈ ప్రభుత్వం వల్ల అంటున్నారు. రేపు మన బిడ్డలు మళ్ళీ కూలీ పనికి పోయే పరిస్థితి వస్తుంది, మన బిడ్డలు బిచ్చమెత్తే పరిస్థితి వస్తుంది. మన బిడ్డలు పదిహేనో తరగతి చదివినా పద్దెనిమిదో తరగతి చదివినా వాళ్ళు మనుషుల్లాగా బతికే పరిస్థితి ఉండదు. ఉద్యోగాల కోసం మళ్ళీ అడ్డా కూలీలుగా మారాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే బీజేపీ రాజ్యాంగాన్ని రద్దు చేసి రిజర్వేషన్లు తీసేసి ఈ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, అగ్రవర్ణాల్లో ఉండే పేదలు వీళ్ళందరూ కూడా మళ్ళీ అడుక్క తినే పరిస్థితి రావాలని అలా అంటున్నారు. నిన్న నరేంద్ర మోడీ హైదరాబాద్లో అమ్మో నా ఉద్యోగం బయటపడుతుంది, నా అసలు నిజం బయటపడ్డదని నిన్న మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోండి, అందరికీ చెప్పండి, మీరు కాంగ్రెస్ మీద కోపంతోనున్నారు, కాంగ్రెస్ మోసం చేసింది అనేది చాలా క్లియర్ గా అర్థమవుతున్నది. నాలుగు నెలల్లోనే ఇక్కడ ఉండే పాలమూరు బిడ్డని ప్రగల్భాలు పలుకుతున్న మరి రేవంత్ రెడ్డి గారు పాలమూరు అనే పేరెత్తే దానికి కూడా అర్హత లేకుండా వ్యవహరిస్తున్నాడు. నిజంగా పాలమూరు బిడ్డలంటే ఎవరు? ఇక్కడ ఉన్నారు అసలైన పాలమూరు బిడ్డ. నిజంగా పాలమూరు బిడ్డలంటే పాలమూరి ప్రజల కోసం నిరంతరం ఆలోచించి ఫలితాలు ఏవైనా ఈ పాలమూరు నేను అభివృద్ధి పదంలోనే, ప్రగతి పదంలో ప్రథమ స్థానంలో పెడతాను ఆలోచించే వ్యక్తులేమో ఇక్కడున్నారు. పాలమూరు అంటే అబద్ధాలు, పాలమూరు అంటే నయవంచన, పాలమూరు అంటే అని చెప్పే వ్యక్తి ఏమో అక్కడ ఇవాళ మనల్ని మోసం చేసి ముఖ్యమంత్రి పీఠంలో కూర్చో ఉన్నాడు. అందుకొరకే దయచేసి కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా చాలా ప్రమాదకరమైన పార్టీలు. మనందరి ప్రయోజనాలు, మనందరి హక్కులు, మనందరి భవిష్యత్తును కాపాడే ఏకైక పార్టీ భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ మిత్రులారా. అందుకొరకే దయచేసి మరి రాబోయే ఎలక్షన్లలో అప్పుడు ఏదో క్షణికావేశానికి లోనై మనసు నొచ్చుకొని వాళ్ళు పెట్టిన ప్రలోభాలకు, మాయలకు, భ్రాంతికి లోనై బలహీనపడి ఆ రోజు ఓటేసిన కానీ అలా అన్ని పార్టీలలో ఉండే telangana బిడ్డలందరినీ కూడా వాళ్ళ పుట్టల తలకాయ పెట్టైనా, వాళ్ళ గడ్డం పట్టుకొనైనా, వాళ్ళని ఎట్లన్నా చేసి అడుక్కొనైనా కూడా వాళ్ళందరినీ తీసుకొచ్చి దయచేసి ఈసారి కారు గుర్తుకు ఓటేయించే ప్రయత్నం మీరందరూ చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి మీరందరూ నన్ను మరి ఎంపీగా గెలిపించిన తర్వాత ఎప్పటికి కూడా నేను మీ సేవకుడుగానే ఉంటాను. ఇప్పుడు ఎట్లున్నానో అప్పుడు కూడా అట్లనే ఉంటాను మిత్రులారా. సో ఎప్పుడు కూడా మీరు నా దగ్గరికి రాకుండానే నేనే మీ దగ్గరికి వచ్చి మీ ముంగిట వాళ్తాను. మీ పర్మిషన్ తీసుకొని మీ దగ్గరికి వస్తాను. వచ్చి మరి పెద్దలు నిరంజన్ రెడ్డి గారి మార్గదర్శనంలో, శ్రీనివాస్ యాదవ్ గారు, ఇంకెంతో మంది పెద్దల మార్గదర్శనంలో తప్పకుండా మీ సేవకుడిగా ఉంటా. మరి సైనిక్ స్కూల్స్ కావాలి మనకు, రైల్వే లైన్ కావాలి, అదేవిధంగా వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కావాలి. మరి నిరంజన్ రెడ్డి గారు ఎన్నో కళాశాలలు తీసుకొచ్చారు. మనకు యూనివర్సిటీలు కావాలి, ప్రొఫెషనల్ యూనివర్సిటీలు కావాలి. మన బిడ్డలు ఉద్యోగాలు చేసి లక్షల రూపాయలు సంపాదించడం కోసం పరిశ్రమలు పెట్టుకోవాలి, వలసలు ఆగాలి. మన బిడ్డలు ఎర్ర బస్ ఎక్కలేని బిడ్డలు ఎయిర్ బస్ ఎక్కి, విమానాలు ఎక్కి విదేశాలకు పోయి డాలర్లు సంపాదించాలి. ఇంత గొప్ప పనులు మనం చేయాలంటే కావాల్సిందంతా కూడా అక్కడ ఢిల్లీలో పోయి ఏ పథకంలో ఎన్ని పైసలు ఉన్నాయి, ఏ మంత్రి దేనికి, ఏ మంత్రి ఏ విధంగా పనిచేస్తాడు, ఏ ఆఫీసర్ ఏ విధంగా పనిచేస్తాడని తెలుసుకొని వాళ్ళ దగ్గరికి పోయి నిరంతరం మరి ఫాలో అప్ చేస్తే తప్పకుండా మనకు పైసలు వస్తాయి. ఆ పైసలతోనే మన బిడ్డలందరి జీవితాలు మార్చవచ్చు అని చెప్తూ మరి అవకాశం నాకు మీరు ఇచ్చినందుకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే. అమ్మ కొంచెం గట్టిగా చెప్పరు, రెండు చేతులు ఎత్తండి ఒక్కసారి, రెండు చేతులు ఎత్తండి. కారు గుర్తుకే, కారు గుర్తుకే.